రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. brs అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. మధ్యాహ్నం అసెంబ్లీకి చేరుకున్న కేసీఆర్ స్పీకర్ ఛాంబర్లో సభాపతి గడ్డం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి మాజీ మంత్రులు కేటీఆర్, harish rao సహా brs ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు హాజరయ్యారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. brs అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. మధ్యాహ్నం అసెంబ్లీకి చేరుకున్న కేసీఆర్ స్పీకర్ ఛాంబర్లో సభాపతి గడ్డం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి మాజీ మంత్రులు కేటీఆర్, harish rao సహా brs ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు హాజరయ్యారు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితమే brs అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్యేగా అసెంబ్లీ ఛాంబర్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానంగా డిసెంబర్ 3వ తేదీన వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో brs పార్టీ ఈసారి ప్రతిపక్షానికి పరిమితమైంది. కేవలం 39 అసెంబ్లీ స్థానాలే వచ్చాయి. గజ్వేల్ నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా కేసీఆర్ విజయం సాధించారు. కానీ డిసెంబర్ 7వ తేదీ అర్ధరాత్రి కేసీఆర్ కాలుజారి కింద పడడంతో తుంటి ఎముకకు శస్త్రచికిత్స చేశారు. ఇన్ని రోజులు విశ్రాంతి తీసుకున్న కేసీఆర్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ప్రమాణ స్వీకారం చేయలేదు. ఈరోజు మంచి రోజు కావడంతో 12:30 స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికే BRS party working president KTR ఆధ్వర్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో brs పార్టీ ఓటమి పాలైన తర్వాత పార్లమెంట్ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు నిర్వహించింది. అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటి నుంచి కేసీఆర్ పూర్తి స్థాయిలో రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనబోతున్నట్లుగా brs వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి 27వ తేదీన రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. నలుగురు అభ్యర్థులు పోటీలో ఉంటే రాజ్యసభ ఎన్నికల్లో brs పార్టీ ఎమ్మెల్యేలు సైతం ఓటు హక్కు వినియోగించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ఆ ఎన్నికల్లో ఓటు వేయాలంటే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఉండాలి. అదేవిధంగా ఫిబ్రవరి 2వ వారంలో Telangana assembly budget vote on account సమావేశాలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ఆ సమావేశాల్లో పాల్గొనాల్సి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి brs పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు కీలక నేతలు హాజరయ్యారు. ముఖ్యంగా కేసీఆర్ చేతి కర్ర సహాయంతో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీకి హాజరైన పరిస్థితి మనకు కనపడింది. ముఖ్యంగా ఇప్పటి నుంచి అంటే ఫిబ్రవరి 17వ తేదీన telangana భవన్కు తన జన్మదినం సందర్భంగా కార్యకర్తలను కలుసుకునేందుకు కేసీఆర్ రాబోతున్నారు. అప్పటి నుంచి కేసీఆర్ పూర్తి స్థాయిలో రాజకీయ కార్యక్రమాల్లో నిమగ్నమవుతారంటూ ఇప్పటికే brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా ఎనిమిదోసారి కేసీఆర్ ఈసారితోటి ఎనిమిదోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం 1985 నుంచి 2023 వరకు ఉప ఎన్నికలతో కలుపుకుంటే 9 సార్లు కేసీఆర్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2004లో ఎమ్మెల్యేగా ఎంపీగా రెండు సభలకు ఎన్నికైనప్పటికీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయకుండానే ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒప్పందంలో భాగంగా కేంద్ర మంత్రిగా కేసీఆర్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2009లోనూ మరోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక 2014లో telangana రాష్ట్ర ఏర్పాటు అనంతరం brs పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014, 2018లో రెండుసార్లు గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించారు. ఈసారి brs పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది కనుక ఇటీవలే brs పార్టీ ఎమ్మెల్యేలందరూ కేసీఆర్ను brs పార్టీ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకొని స్పీకర్కు తెలియజేశారు. గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ను స్పీకర్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు brs పార్టీ ఎమ్మెల్యేగా అదేవిధంగా రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం కేసీఆర్ చేతికర్ర సాయంతో నడుస్తున్నారు కాబట్టి ఇక పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాత ఫిబ్రవరి 17 నుంచి brs పార్టీ కేంద్ర కార్యాలయం telangana భవన్లో కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు రాష్ట్ర స్థాయి కార్యక్రమాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా brs పార్టీ కార్యక్రమాల్లో brs అధినేత కేసీఆర్ పాల్గొంటారని brs పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే brs పార్టీ అధినేత కేసీఆర్ కోలుకొని తిరిగి పూర్తి స్థాయిలో రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనాలని అనేక మంది brs పార్టీ కార్యకర్తలు కోరుతున్న నేపథ్యంలో ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కార్యక్రమం పూర్తయింది కాబట్టి ఇక నుంచి brs పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పూర్తి స్థాయి రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారని మనం చెప్పుకోవాలి.
Right, thank you for the update Saveen.